హాయ్ అండి, అందరికీ నమస్కారం. విజయ్ మహర్ సెంటర్ అనేటువంటి నెల్లూరులో జరిగిన కథలన్నింటినీ ఎంతో గొప్పగా రాసినటువంటి వంజారి రోహిణి గారు మొట్టమొదటిసారిగా తన కవితా సంపుటిని రేపు హైదరాబాదులో వెలువరించనున్నారు. ఈ సందర్భంగా ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ పుస్తకం పేరు దిగులు వర్ణం అని ఆమె పేరు పెట్టారు. నేను చాలా కాలం క్రితం దిగులు వర్ణాలు అనే పేరుతోటి ఒక కవితా సంపుటి, రకరకాల ప్రక్రియలతో కూడిన ఒక కవితా సంపుటి వేశాను. కానీ దానికి దీనికి చాలా తేడా ఉంది. వంజారి గారి కథల్లో చేయి తిరిగిన వారు. ఇప్పుడు కవిత్వంలో ఆవిడ ఏ విషయాలు మనకి ఎంత కవితాత్మకంగా చెప్పారు అనేది తెలుసుకోవడానికి నాకు చాలా ఉత్సాహంగా ఉంది. అయితే ఆవిడ రాసిన కవితలు కొన్ని ఫేస్బుక్లోనూ అక్కడక్కడ చదివినప్పుడు ఈవిడ తను అనుకున్నది కథల్లో కానీ కవిత్వంలో కానీ తన ముద్రని, తన ఇంప్రెషన్ని, తన ఇంపాక్ట్ని దానిలో వేయడానికి ఒక ప్రయత్నం చేస్తారు గట్టిగా. ఈ దిగులు వర్ణం అనేటువంటి ఈ శీర్షిక కలిగిన కవితలో ఆవిడ ఏం చెప్పదలుచుకున్నారంటే ఒక 4 లైన్లు మీకు వినిపిస్తాను ఇప్పుడు. మతపు రాళ్ళు అడ్డుపెట్టి కట్టిన గోడలు, మనుషులను దూరం చేసే విచ్చుకత్తులు, చాతుర్వర్ణం మాయాస్పష్టం అంటూనే నిచ్చెన మెట్ల ఆధిక్యం కోసం వర్ణయుద్ధం. మనుషుల మనోవర్ణాలకు భయపడి ఏ రంగుకు ఏ అవకరాన్ని అంటగడతారోనని కనపడాలంటేనే భయపడి దిగులు మేఘాన్ని కప్పుకుంది ఇప్పుడు. దీంట్లో ఆవిడ ఏం చెప్పదలుచుకున్నారో మనకి స్పష్టంగానే తెలుస్తుంది. అన్ని రంగులు, ఈ రంగులు వర్ణం అన్నప్పుడు మనకి ఒక రెండు అర్థాలు మనకు స్ఫురిస్తాయి. ఒకటి రంగు, రెండోది కాస్ట్. రంగును బట్టి కూడా కాస్ట్ నిర్ణయించేటువంటి పరిస్థితి కూడా మనకుంది. అయితే ఈ రకరకాల రంగులను బట్టి మనుషుల మనస్తత్వాలు, దానికి ఆపాదించిన ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క అవకరాన్ని ఆపాదించినటువంటి మనం ఎటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నామో ఆవిడ ఈ కవితలో చెప్పడానికి ప్రయత్నం చేశారు. సో రేపు హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ మాదాపూర్లో ఆవిడ దిగులు వర్ణం అనే తన మొదటి కవితా సంపుటిని విడుదల చేస్తున్నారు. సో ఈ సందర్భంగా వంజారోహిణి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ అందరూ కూడా వీలైనంత వరకు ఆ సభకు, ఆ కవితా సంపుటి ఆవిష్కరణకి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.